నటుడు బాలకృష్ణకు తెలంగాణ ప్రభుత్వం ఎన్టీఆర్ జాతీయ అవార్డు ప్రకటించింది. ఈ అవార్డుపై బాలకృష్ణ తన కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్టీఆర్ శతజయంతి, అమృతోత్సవాలు, బాలకృష్ణ స్వర్ణోత్సవాల నేపథ్యంలో ఈ అవార్డు ప్రాముఖ్యతను వివరించారు. నందమూరి నటసింహం, టాలీవుడ్ సీనియర్ హీరో బాలకృష్ణ తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఎన్టీఆర్ జాతీయ అవార్డును తనకు ప్రకటించడం పట్ల ఆయన తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ప్రకటన విడుదల చేశారు. బాలకృష్ణ వెల్లడించిన లేఖ ప్రకారం ప్రస్తుతం ఎన్టీఆర్ శతజయంతి ఉత్సవాలు పూర్తయిన ఘడియలు ఒకవైపు, ఎన్టీఆర్ నట ప్రస్థానానికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి అమృతోత్సవాలు జరుగుతున్న వేళ, మరోవైపు బాలకృష్ణ తన నటనా ప్రయాణంలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని స్వర్ణోత్సవాలు కూడా జరుపుకున్నారు. ఈ క్రమంలో రీసెంట్గా బాలకృష్ణను కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించిన నేపథ్యంలో, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుండి ఎన్టీఆర్ జాతీయ అవార్డు రావడం తనకు గర్వకారణమని, ఇది తన తండ్రిగారు నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదం ఫలమని బాలయ్య అన్నారు. ఈ అవార్డు కోసం తనను ఎంపిక చేసినందుకు తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జ్యూరీ సభ్యులకు బాలకృష్ణ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ, ప్రపంచమంతటా ఉన్న తెలుగు ప్రజల ఆశీస్సులు, నాన్నగారి చల్లని కృప, భగవంతుని ఆశీర్వాదాలు నాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను అన్నారు. ఫిల్మ్ ఇండస్ట్రీకి బాలకృష్ణ చేసిన సేవలను గుర్తిస్తూ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం నందమూరి అభిమానులను ఎంతో సంతోషపెట్టింది. ఎన్టీఆర్ జాతీయ అవార్డు తెలుగు చలనచిత్ర పరిశ్రమకు గొప్ప సేవలందించిన వ్యక్తులకు అందించే గౌరవం. ఇప్పటి వరకు ఈ పురస్కారాన్ని చాలామంది సినీ కళాకారులు అందుకున్నారు. తాజాగా ఈ ఈ జాబితాలో బాలకృష్ణ చేరారు. బాలకృష్ణ తన తండ్రి ఆశీర్వాదంగా ఈ అవార్డును భావించారు. తెలుగు ప్రజల ఆశీర్వాదాలు, తన నటనా ప్రస్థానంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ అవార్డు తెలుగు సినీ పరిశ్రమకు గొప్ప గౌరవం.